హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే పన్నీర్ టిక్కా. రెగ్యులర్గా ఒకే రకం పదార్థాలను తినడానికి పిల్లలే కాదు, పెద్దలు కూడా బోర్గా ఫీల్ అవుతారు. దీంతో ఎక్కువగా హోటల్స్ వైపు, రెస్టారెంట్స్ వైపు చూస్తారు. అయితే ఇంట్లోనే ఎంతో చక్కగా ఉన్న వెజిటేబుల్స్తోనే పన్నీర్తో పాటు పన్నీర్ టిక్కా ఇలా చేసుకున్నాను. నేను ఇంట్లోనే పన్నీర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఈ రెసిపీ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇలా పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, అన్నీ కూడా ఈ రకంగా కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా ఈ విధంగా టిక్కాకి సరిపడేలాగా ఇలా కట్ చేసుకొని పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు పన్నీర్ ముక్కలు కట్ చేశాను, ఉల్లిపాయలు, తర్వాత టమోటో ముక్కలు కూడా తీసుకొని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ మూడే చాలా ఇంపార్టెంట్. క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, నేను ఇంట్లో లేనందువల్ల క్యాప్సికమ్ అయితే వేసుకోలేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా పెరుగును, ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు అయితే మస్ట్ అండి, టిక్కా అంటున్నట్టే మనము మ్యారినేట్ చేయాలి కాబట్టి పెరుగు చాలా ఇంపార్టెంట్ అనే చెప్పాలి. మనము హంగ్ కర్డ్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉండే పదార్థాలలోనే చేస్తున్నాం కాబట్టి మనకి పెరుగు అయితే అవైలబుల్గా ఉంటుంది అనేసి నేనైతే పెరుగునైతే తీసుకున్నాను, ఇంట్లో ఉన్న పెరుగుని. తర్వాత కొద్దిగా ఉప్పుని యాడ్ చేశాను. అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, కొంచెము గరం మసాలా, ఒక కాల్ టీ స్పూన్ అంత జీరా పౌడరు, కొద్దిగా చాట్ మసాలా. చిన్నపిల్లలైతే కారం తక్కువగా ఉంటే చక్కగా తింటారు అనేసి నేనైతే కారం తక్కువగా వేసి చేస్తున్నాను. ఇది మా అబ్బాయి కారం తక్కువగా తింటాడు కాబట్టి నేనైతే ఇలా తక్కువగా వేశాను. అలాగే ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్, అలాగే ఆనియన్ క్యూబ్స్, టమోటో క్యూబ్స్ కూడా ఇందులోకి వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. రెగ్యులర్గా ఒకే రకంగా తినాలి ఆహార పదార్థాలను తినడానికి మనకి ఇష్టం ఉండదు కాబట్టి ఇలాగా ఇంట్లోనే మనకి రెస్టారెంట్స్లో దొరుకుతాయి కదా, ఆ ఐటమ్స్ని ఇలా సూపర్గా, ఈజీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా టూత్ పిక్ తీసుకున్నాను. టూత్ పిక్ మన అందరి ఇళ్లలోనూ ఉంటుంది కదా.
అలాగే టూత్ పిక్ తీసుకొని నేనైతే ఈ టిక్కాని ఒక్కొక్కటిగా ఒక ఆనియన్, ఒక పన్నీర్ ముక్క, ఒక టమోటో క్యూబ్ ఇలా అయితే చేసి ప్యాన్ మీద వేసి కాల్చుకుంటూ ఉన్నాను. చూసాం కదా, ఇంట్లోనే ఎంతో చక్కగా ఇలా చేసుకోవచ్చు. ఇలా లిడ్ క్లోజ్ చేసుకొని అప్పుడప్పుడు ఇరువైపులా తిప్పుకుంటూ ఈ రకంగా కాల్చాలి. ఎలా ఉందండి? మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ? మీకు కూడా నచ్చిందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో చక్కగా ఉండే ఈ టిక్కా అయితే నేనైతే రెడీ చేసేసాను. ఇంతకు ముందు కూడా ఒక పన్నీర్ టిక్కా వీడియో నేను రిలీజ్ చేశానండి. అది బాగా స్పైసీ స్పైసీగా ఉంది. ఇది చిన్న పిల్లలకైతే వీలుగా ఉంటుందని మసాలా తక్కువ వేసి ఇలా ప్రిపేర్ చేశాను. కమ్మటి వాసన వచ్చేస్తుంది, ఎంత చక్కగా ఉంది పన్నీర్ టిక్కా అయితే. ఈ పన్నీర్ టిక్కా మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం All Round Clock ని మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి videos. Thank you for watching.